ప్రస్తుత పరిస్థితుల్లో రైతులు కేవలం ధాన్యపు పంటలపైనే ఆధారపడకుండా ఉద్యాన తోటలతో పాటు పాడి పశువులు, జీవాల పెంపకం పైన కూడా శ్రద్ధ చూపిస్తున్నారు. ఈ క్రమంలో పోషక విలువలతో కూడిన పచ్చి గ్రాసాలకు ప్రాముఖ్యత ఏర్పడింది. అయితే పశువులను పెంచుతున్న రైతులు గ్రాసాలను సాగు చేసుకుంటున్నప్పటికీ కల్తీ లేని మేలైన నాణ్యమైన విత్తనాలు అంతటా అందుబాటులో ఉండటం లేదు. ఈ విషయాన్ని గుర్తించిన జోగులాంబ గద్వాల జిల్లా కుర్తిరావల్ల చెరువు గ్రామానికి చెందిన గణపతిరెడ్డి తనకున్న రెండున్నర ఎకరాల పొలంలో ఎకరం విస్తీర్ణంలో మేలైన పశుగ్రాసాలను విత్తనోత్పత్తి కోసం పెంచుతున్నారు. మొదట గ్రాసాల సాగంటే హేళన చేసిన వారే నేడు రైతు ఆర్థికాభివృద్ధిని చూసి ఆశ్చర్యపోతున్నారు. తక్కువ పెట్టుబడితో పెద్దగా శ్రమ లేకుండా గ్రాసాలను సాగు చేసుకోవచ్చని, మిగతా పంటలతో పోలిస్తే గ్రాసాల సాగు ద్వారా మంచి ఆదాయం పొందవచ్చంటున్నారు గణపతిరెడ్డి.
వ్యవసాయ కుటుంబము చిన్నప్పటి నుంచి కూడా. అయితే వ్యవసాయపరంగా అప్పటికి అప్పటి నుంచి కూడా వ్యవసాయం చేస్తూ చేస్తూ ఈ ఈ యొక్క వడిదుడుకుల మధ్య రకరకాల పెట్టుబడి పెరిగిపోయి రకరకాలైనటువంటి స్థితిలో ఉన్నప్పుడు రైతులకు చాలా పెట్టుబడి భారమైంది, కూలీల భారమైంది, పెస్టిసైడ్స్ భారమైంది, రకరకాలైనటువంటి చిన్న విత్తనం కొన్న కాడ నుంచి కూడా పెట్టుబడితో కూడినటువంటి వ్యవస్థనే ఉంది వ్యవసాయంలో. కాబట్టి దీని నుంచి విసిగి వేసారి వ్యవసాయంగా చాలించుకుందామనేటువంటి స్థితికి వచ్చారనమాట. రైతు యొక్క పరిస్థితి ఆ విధంగా అయిపోయింది. కానీ ఈ మధ్యనే ఒక రెండు మూడేండ్ల కానుంచి పెట్టుబడి ఏ విధంగా తగ్గించుకోవాలి, ఫర్టిలైజర్ ఏ విధంగా వేయకుండా ఉండి పండియాలి అనేటువంటిది ఒక కాన్సెప్ట్ ద్వారా మేము ఏం చేసామంటే రెండు వేల పద్దెనిమిది జూలై నెలలో ఒక వినూత్నమైనటువంటి మా ప్రక్రియ మాకు మా జీవితంలో మార్పిడి జరిగింది. ఏం మార్పిడి అంటే సేవ్ ఫౌండేషన్ సంస్థ అధినేత విజయరామ్ గారు ఆధ్వర్యంలో వాట్సాప్లో పెట్టిన జింజువా గ్రాస్ అని, ఆ గ్రాస్ మాకు కనువిప్పు కలిసి కల్పించింది. ముఖ్యంగా ఆ గ్రాస్ పెంచేటప్పుడు ప్రతి రైతు కూడా ఏంటి ఈ గ్రాస్ ఏంది అంట అని హేళన చేసిన వాళ్ళే రైతులు, మా చుట్టుపక్కల రైతులు. కానీ నేను అది సవాల్గా తీసుకొని గడ్డిని పెంచి ఆ గడ్డి విత్తన స్టెమ్స్కి వచ్చే రైతులు ఏం చెప్పేవారంటే, మీరు సేంద్రియ వ్యవసాయం చేస్తున్నారా లేదా అని అడిగేవారు. ఏంటి ప్రతి ఒక్క రైతు కూడా ఇదే అడుగుతున్నారని నేను నాలో కనువిప్పు కలిగి నేను కూడా ఖచ్చితంగా ఆ గడ్డితో పాటు గడ్డి వేసినప్పటి నుంచి కూడా దానికి ఫర్టిలైజర్ లేకుండా సేంద్రియము, ఘనజీవామృతము, జీవామృతం వేస్తూ దాన్ని పెంచుతూ ఉంటే ఇప్పటికీ నాలుగు రాష్ట్రాలకు ఆ రైతులు తీసుకెళ్లడం వల్ల ప్రతి రైతు మన మాకు చెప్పడం వల్ల మేము సేంద్రియం వైపు మరల మరలడం జరిగింది. అయితే ఎప్పటి నుంచి అంటే రెండు వేల పద్దెనిమిది నుంచే మేము రకరకాల విత్తనాలు తెప్పించి తర్వాత ఇది విత్తనాలు, వెజిటబుల్స్ విత్తనాలు కూడా తెచ్చి నాటు రకాలు, అందులో భాగంగా పోయిన సంవత్సరంలో కొద్ది కొద్దిగా తెచ్చి నవారా, బహురూపి, కులాకర్ కొద్ది కొద్దిగా తెచ్చి పండించాము. తర్వాత రత్న రక్తశాలి కూడా వేసాము. ఇప్పుడైతే ప్రస్తుతం రక్తశాలి వేస్తున్నాం. ఈ గడ్డి వచ్చిన తర్వాతనే వెజిటబుల్స్ తెప్పియడము, వేరే జిల్లాల నుంచి కూడా ఎక్కడెక్కడ నాటు రకాలు ఉండవో అవి వెలికి తీసుకొచ్చి వెజిటబుల్స్, తర్వాత ప్యాడీ రకాలు కూడా వేయడం జరిగింది పోయిన సంవత్సరము. మళ్ళీ ఈ సంవత్సరం కూడా ఏరియా పెంచుతున్నాము. రక్తశాలి అనేది ఇప్పుడు ఈసారి ఒక వన్ ఎకర్ వరకు వేయాలనుకున్నాము. తర్వాత కాళీజీరా అనేటువంటి ప్యాడీ కూడా తెప్పించాము చిత్తూరు నుంచి. అది కూడా ఇప్పుడు నర్సరీలో దశలో ఉంది, అది నాటేయాలదలుచుకున్నాము. తర్వాత ఈ వెజిటబుల్స్ విత్తనాలు కూడా తెప్పించి పెట్టాము. ఈ రెండేళ్లలో ఏమైందంటే బహురూపి, కులాకరు, తర్వాత నవార ఇవన్నీ కూడా కొద్ది కొద్దిగా వేసి మా ఇంటి మందం వేసుకొని వాటిని తిని రుచి చూసి ఇతరులకు కూడా, రైతులకు కూడా మాకు పది కేజీలు కావాలి అవి కావాలని అంటే కూడా అట్లా రైస్ కూడా పంచి ఇతరులకు కూడా సహకరిస్తున్నాము. దాంట్లో అందులో భాగంగా ఈ సంవత్సరము ఒక ఎకరా ప్యాడీ రకము, తర్వాత వెజిటబుల్స్ ఒక పావెకరలో, తర్వాత గడ్డి ఒక ఎకరలో, గడ్డిలో కూడా ఒక Hiramani, తర్వాత ఈ జింజువా గ్రాస్, తర్వాత C O F S thirty one, C O S F twenty nine, తర్వాత ప్యారగడ్డి కూడా ఉంది, ఈ సూపర్ నేపిరి కూడా ఉంది. కాకపోతే మనము ఎక్కువ ప్రపోజల్ చేసేది నాటు రకాలు. ఈ జింజువా గ్రాస్ కానీ Hiramani గ్రాస్ కానీ వీటిని తీసుకోవడం వల్ల ఒక ఎకరలో మేము పోయిన సంవత్సరం కానీ ఇప్పుడు కానీ ఇప్పటి వరకు రెండున్నర లక్షల వరకు మేము బెనిఫిట్ పొందాము. ఆ విధంగా బెనిఫిట్ పొందినందుకే ఇతర రా రాష్ట్రాల నుంచి జిల్లాల నుంచి కూడా మాకు ఇప్పటికి కూడా ఆర్డర్లు పెడుతూ మరి దాన్ని కూడా మేము ప్రొడక్ట్ చేసి ఇతరులకు విత్తన ఉత్పత్తిని పంచుతున్నాం కొరియర్ ద్వారా. ఈ విధంగా మేము ఈ యొక్క సేంద్రియం వైపు రావడానికి కారణం ఏమిటంటే ఈ సేంద్రియంలో పండించిన ప్రతి పంట కూడా క్వాలిటీగా ఉంటుంది, దాన్ని తినడం వల్ల ఆరోగ్యం కూడా పెంచుతుంది. తర్వాత పశువులు ఆవులకి ఈ నాటు రకాలు మంచి గడ్డి పోషక విలువలు కలిగినటువంటి జింజువ కానీ Hiramani కానీ పెట్టడం వల్ల ఆరోగ్యమైనటువంటి గడ్డి తింటే ఆవు దాని నుంచి ఆరోగ్యమైన పాలు వస్తున్నాయి. దాని నుంచి పాలు, పెరుగు ఇవన్నీ కూడా స్ప్రేయింగ్ కూడా వాడే సూచనలు భవిష్యత్తులో ఉన్నాయి. కాబట్టి ఖచ్చితంగా ఖర్చును తగ్గించుకునే విషయంలో మేము సేంద్రియం వైపు పరుగులిడడం జరిగింది.
గ్రాసాలతో పాటే ఎకరం విస్తీర్ణంలో వరి, పావు ఎకరంలో కూరగాయలు, పండ్లు పెంచుతున్నారు. ఈ రైతు వరిలో దేశవాళీ రకాలైన నవారా, కులకర్ణి, కాళీజీరా, రక్తశాలి రకాలతో పాటు తెలంగాణ సోనా వంటి వంగడాలను సాగు చేస్తూ ఉంటారు. ఇక చీడల నుంచి పంటను కాపాడుకునేందుకు ఎర్ర పంటగా ఆముదాన్ని వేస్తారు. వీటిని ఎప్పుడూ పూర్తి సేంద్రియ విధానంలోనే సాగు చేస్తారు. భవిష్యత్తులో సాగు విస్తీర్ణాన్ని మరింతగా పెంచుతానని రైతు చెప్తున్నారు.
మేము ఇంతవరకు ఫర్టిలైజర్ వేసేవాళ్ళము ఒక ఐదారేళ్ళ కాడ నుంచి. అయితే వేసే దాంట్లో కూడా క్వాలిటీ తగ్గించేసేవాళ్ళం, పూర్తి సంచులు సంచులు గుమ్మరిచ్చే వాళ్ళం కాదు ఫస్ట్ నుంచి కూడా మేము.
కానీ ఇప్పుడు ఏమైందంటే కంప్లీట్ సేంద్రియానికి మార్చడానికి పశువుల ఎరువుతో పాటు గొర్రెలు వచ్చినప్పుడు గొర్రెలు కూడా మంద కట్టించడము, ఈ విధంగా మార్పిడి తీసుకురావడానికి మేము పెట్టి రెండేళ్ల నుంచి కంప్లీట్ ఒక కొంత ఏరియాని ఒక రెండు ఎకరాల నరని రెండు ఎకరాల నర ఎకరాలని మేము paddy, vegetables, all fruits varieties కూడా ఈ ఇంత ఏరియాలో మేము ఎరువులతో పండించి భవిష్యత్ తరాల వరకు మరి మన పిల్లలకు కూడా మంచి ఆరోగ్యాన్ని ఇవ్వాలనేటువంటి స్థితిలో ప్రతి రైతును కూడా ప్రోత్సహించడం జరుగుతుంది. కాబట్టి మేము ఖచ్చితంగా దీన్ని సేంద్రియాన్ని మున్ముందు రైతన్నలు ప్రతి ఒక్కరూ పాలు పంచుకోవాలి అనేటువంటి స్థితిలో మేము కృషి చేస్తున్నాం. ఇప్పుడు ఈ పావు ఎకరాలో మేము వేసినటువంటి పంటల సరళి ఏ విధంగా ఉంటే గత రెండేళ్ల కానుంచి ఇప్పుడు వెజిటబుల్స్లో బెండ మూడు రకాలు, ఒకటి నాటు బెండ, తర్వాత రెడ్ బెండ, తర్వాత గ్రీన్ బెండ అని దీంట్లో వేసాము. మళ్ళీ అదే విత్తనాలు మళ్ళీ తెచ్చి మళ్ళీ తీసి మళ్ళీ వేయడం జరిగింది. ఇప్పుడు కూడా మళ్ళీ వేయబోతున్నాము. తర్వాత దీంట్లో బీరలో రెండు రకాలు, గుత్తి బీర, మరి తర్వాత మన మనం తినే బీర కూడా ఉన్నాయి ప్రాక్టికల్గా. మళ్ళీ ఆ విత్తనాలు తీసినాము, మళ్ళీ ఇంప్రూవ్ చేస్తున్నాము. ఒక పావు ఎకరాలో దీంట్లో మామిడి ఉంది, తర్వాత బత్తాయి ఉంది, నిమ్మ ఉంది, ఉసిరి ఉంది, స్టార్ ఉసిరి, water apple, star fruit, apple బేరు, తర్వాత అల్లనేరేడు, సీతాఫల్, దానిమ్మ, ఇది కళింగ కలింపండ్ల చెట్లు, అవి కొత్తగా వచ్చిన కలింపండ్లది, కోకోనట్, బ పంపర పనస, సపోటా, జామ, ఈ తర్వాత ఆకుకూరల్లో పాలకూర, తోటకూర, ఇవి కూడా గోంగూర కూడా పోసేవాళ్ళము. ఈ విధంగా ఈ పావు ఎకరలో ఏలకుల చెట్లు, తర్వాత ఇవన్నీ కూడా ఇంప్రూవ్ చేయడం జరిగింది. భవిష్యత్తులో కూడా ప్రతి ఇంకా పెంచి మరి ఈ ఎరువు ద్వారా గొర్రెల పెంట ద్వారా ఇంకా ఈ భూమిని సత్వపరిచి మరి భవిష్యత్తులో ఖర్చు లేనటువంటి పెట్టుబడిలో ఖర్చు లేనటువంటి తగ్గించి నిల్ బడ్జెట్గా చేయాలనేటువంటి సంకల్పంతో భవిష్యత్తులో కూడా నేను రాదలుచుకున్నాను. ఖచ్చితంగా మారుతాననేటువంటి నిశ్చయంతో మేము చెప్తున్నాము.
గ్రాసాల్లోనూ అధిక పోషక విలువలు కలిగి దిగుబడులు ఎక్కువగా అందించే రకాలను పండిస్తున్నారు. Hiramani, జింజువా, పారాగడ్డి, దశరథ గ్రాసాల విత్తనోత్పత్తిని చేస్తున్నారు. ఇందులో జింజువా గ్రాసం ఒక్కసారి నాటితే ముప్పై ఏళ్ల వరకు దిగుబడి అందిస్తుందని రైతు చెప్తున్నారు. యాభై రోజులకు మొదటి కోత మొదలై ప్రతి నెల గ్రాసం అందుతుందని అంటున్నారు. ఈ గ్రాసం తీయగా ఉండడం వల్ల ఆవులు ఇష్టంగా తింటాయంటున్నారు. ఇక Hiramani గ్రాసం కూడా నాటిన ముప్పై ఏళ్ల వరకు దిగుబడిని అందిస్తుంది. ఈ గ్రాసం పది ఫీట్ల ఎత్తు వరకు పెరుగుతుందని, ఈ గ్రాసాన్ని పశువులకు పౌష్టికాహారమైన దానాగా వాడవచ్చంటున్నారు. ఇక సేంద్రియ విధానాలను అనుసరిస్తూ ప్రతి రైతు గ్రాసాలను సాగు చేసుకుంటే పశువుల పెంపకం ఖర్చు తగ్గించుకోవడంతో పాటు పాల ఉత్పత్తి కూడా పెరుగుతుందంటున్నారు.
జింజువా గ్రాస్ అంటారు దీన్ని. ఈ గడ్డి సేవ్ ఫౌండేషన్ సంస్థ అధినేత విజయరామ్ గారి చేత రెండు వేల పద్దెనిమిదిలో తెప్పించినాను. అప్పటి నుంచి ఈ యొక్క గడ్డి యొక్క ప్రత్యేకత ఏంటంటే ఒకసారి వేస్తే ముప్పై సంవత్సరాలు ఉంటుంది. వేసిన తర్వాత యాభై నుంచి అరవై రోజుల లోపల ఒక కోత వస్తుంది. ఇలా నెల నెల మళ్ళీ తర్వాత నెల నెల ఒక కోత వస్తుంది. చాలా మంచిగా తీపిగా ఉన్నందుకు ప్రతి ఒక్క ఆవులు బాగా మంచిగా పుష్టికరంగా బాగా తింటాయి. పాల ఉత్పత్తి కూడా పెరుగుతుంది. ఇది ఒక ఎకరా వేసినామంటే మనకు ఒక ఆరు వేల పెట్టుబడి అవుతుంది. దాని నుంచి విత్తన కటింగ్స్కి అయితే కట్ట రెండు వందల అక్కడ ఒక సంవత్సరానికి ఓ లక్ష రూపాయలు వస్తాయి. ఈ యొక్క మనం విత్తన కటింగ్స్ అమ్ముకుంటే. ఈ యొక్క గడ్డిని ఒక ఇప్పుడు అన్ ఇప్పుడు వరకు నాలుగు రాష్ట్రాలకు పంపిణీ చేసిన విత్తన కటింగ్స్. దీని యొక్క దీనికి వచ్చేటువంటి ప్రతి రైతు కూడా సేంద్రియం రైతులే వస్తున్నారు కాబట్టి మేము కూడా మార్పిడి జరగడం జరిగింది. సేంద్రియంతో ఈ గడ్డిని పండిస్తున్నాము. ఈ సేంద్రియంలో భాగంగా ఈ Hiramani గడ్డి కూడా ఒకటి తెప్పించాము. అది కూడా గడ్డి పది ఫీట్ల ఎత్తు పెరుగుతుంది, చెరుకు టైప్ ఉంటుంది. అది కూడా చాలా పుష్టికరమైనటువంటి మేత. అది ఒకసారి వేస్తే ఇరవై ముప్పై సంవత్సరాలు ఉంటుంది. అది గనికల రూపకంగా విత్తన కటింగ్స్ స్టెమ్స్ పంపిస్తాము. అది కూడా అరవై రోజులకు ఒక కోత వస్తుంది. ముప్పై సంవత్సరాల వరకు కూడా అది కూడా ఉంటుంది Hiramani గడ్డి కూడా. అది కూడా చాలా మంచి లాభదాయకంగా ఉంటుంది పాడి రైతులకు. పాడి రైతులు పెంచుకున్నాలంటే ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క సేంద్రియపు వెళ్ళే రైతు కూడా వెళ్ళాలని నేను మొదలు ఈ దీన్ని స్టార్ట్ చేశాము. దీని ప్రకారంగా ఈ గడ్డి యొక్క ఉత్పత్తి వల్ల రైతుకు లాభదాయకమే ఉంటుంది అనేది తెలుపుతున్నాము.
ఎకరం విస్తీర్ణంలో గ్రాసాల సాగు ద్వారా ఏడాదికి లక్ష వరకు ఆదాయం సమకూరిందని రైతు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఇతర జిల్లాల నుంచి ఆర్డర్స్ వస్తున్నాయని, గ్రాసం విత్తనాలను కొరియర్ ద్వారా అందిస్తున్నామని తెలిపారు.
ముఖ్యంగా ఇతర పంటల కంటే ఈ గడ్డిలో పంట చాలా మంచిగా మాకు లాభదాయకంగా ఉంది. ఇది ఇతర పంటలు పెట్టుబడి ఎక్కువ, ఇది పెట్టుబడి లేనిది. ఒకసారి వేస్తే మనకు ఎలాంటి పెట్టుబడి లేదు. ఓన్లీ జీవామృతం, ఘనజీవామృతం పండించి ఆరోగ్యకరమైనటువంటి పుష్టికరమైన గడ్డిని మనము ఈ యొక్క పండిస్తూ ఆదాయం పొందుతున్నాము. ఈ సంవత్సరానికి ఇది మొత్తం మీద ఈ రెండు రకాల గడ్డి హాఫ్ ఎకర్లో ఉన్నది, Hiramani, జింజువా. దీంతో పాటు కొన్ని రకాలు వేరేవి కూడా ఉన్నాయి. అది పేరగడ్డి ఉంది, సిఓఎఫ్ఎస్ థర్టీ వన్ ఉంది, ట్వంటీ నైన్ ఉంది. తర్వాత ఇవి దశరథ గ్రాస్ అనేది కూడా ఉంది. ఈ దీంతో ఈ ముఖ్యంగా మేము జింజువా, Hiramani మాత్రమే ఇతరులకు ఎక్స్పోర్ట్ చేస్తున్నాము. చాలా మంచి లాభదాయకంగా ఉంది. దీనివల్లనే పెట్టుబడి లేని ఆదాయము మనకు ఉంది అని చెప్తున్నాం. మొట్టమొదలు రైతులు ఎదుర్కొంటున్న ముఖ్యమైన సమస్యల్లో పురుగు సమస్య. ఆ పురుగు సమస్యని తగ్గించుకోవాలంటే, పెస్టిసైడ్ తగ్గించుకోవాలంటే ఎర్ర పంటలు వేసుకోవాలి. ఆ ఎర్ర పంటల్లో ఒక ఆముదం అనే మొక్క చాలా అమోఘమైనటువంటి పాత్ర వహిస్తుంది. ఆ ఒక ఎకరలో అక్కడక్కడ ఎర్ర పంటగా మనం గిన ఆముదం మొక్కలు వేసుకున్నారంటే ఈ విధంగా పచ్చపురుగు అనేటువంటిది ఏం చేస్తుంది అంటే పచ్చపురుగు బాగా ఆకర్షించి పచ్చదనంలో ఆకు అడుగు భాగమున గుడ్లు పెడతాయి, వెయ్యిలుల్లో లక్షలలో ఉంటాయి. ఈ గుడ్లని ఈ గుడ్లు పెట్టిన తర్వాత ఒక వన్ డే టూ డే అయిన తర్వాత ఈ పత్రహరితాన్ని తీసేస్తాయి అన్నమాట, తింటాయి. ఆ తిన్నప్పుడు ఆ యొక్క పురుగులో తెల్లగా వస్తుంది ఆకు, బాగా ఐడెంటిఫై చేసి ఆ ఆకును తుంచి అట్లే నలిపేస్తే ఆ పురుగులన్నీ మనకు పోయి కొంచెం పెస్టిసైడ్స్ లిక్విడ్ అనే తగ్గి భారం తగ్గుతుంది అన్నమాట.
గ్రాసాలు, కూరగాయలు, వరి సాగు కోసం అవసరమైన ఎరువులను స్వయంగా తయారు చేసుకునేందుకు దేశవాళీ గిరిజాతి ఆవులను పొలంలోనే పెంచుతున్నారు ఈ రైతు. గిరిజాతి ఆవులు మేలైనవి. వీటి పాలల్లో ఔషధ గుణాలు అధికంగా ఉంటాయంటున్నారు. అయితే ఆవులు ఒట్టిపోయాయని వాటిని అమ్మకుండా వాటి నుంచి వచ్చే పేడతో ఎన్నో ఉత్పత్తులను తయారు చేసుకోవచ్చనని చెబుతున్నారు. అంతేకాదు, పంటకు పోషకాలు అందించే ఎరువులను తయారు చేసుకోవచ్చునని, తద్వారా నేలకు సారం అందించడంతో పాటు వినియోగదారులకు నాణ్యమైన ఆరోగ్యకరమైన ఆహార ఉత్పత్తులను అందించినట్లవుతుందని చెప్తున్నారు.
దేశంలో ఫస్ట్ రెండు వందల జాతులు ఉంటాయి, ఇప్పుడు ప్రస్తుతము ముప్పై జాతులు మిగిలినాయి. దాంట్లో గిరిజాతి కూడా ఒక మంచి వెరైటీ రకము దేశంలో, భారతదేశం కాడికి. అయితే ఇది నల్గొండ నుంచి తెప్పించింది రెండు వేల పద్దెనిమిదిలో. దీని తల్లి ఇప్పుడు ప్రస్తుతం గోశాలలో ఉంది, దాని బిడ్డ ఇదనమాట. ఇది గిరిజాతి అనే ఆవు యొక్క ప్రత్యేకత ఏంటంటే ఆవు పాలు కూడా చాలా మెడిసినల్గా పనిచేస్తుంది షుగర్ పేషెంట్లకు. తర్వాత ఇవి దీని మూత్రము కూడా మంచి వాల్యుబుల్ ఉన్నటువంటిది, స్ప్రే మందులకు దాన్ని కూడా వాడతారు. ప్రస్తుతము ఈ గిరిజాతి ఆవులను తేవడం కారణం ఏమిటంటే సేంద్రియ వ్యవసాయం కొరకు ఆవు పేడ మూత్రము పుష్కలంగా దొరుకుతుంది. తర్వాత ఈ యొక్క ఆవుల యొక్క మూత్రము జీవామృతం కొరకు వినియోగించడానికి ఎక్కువ మోతాదు వస్తాయి కాబట్టి పాలు కూడా మంచిగా షుగర్ దాని దీనికి కూడా పనిచేస్తాయి కాబట్టి చాలా మెడిసిన్ పనిచేస్తుంది. ముఖ్యంగా రైతులు, చాలామంది రైతులు ఆవులను పాలు ఒట్టిపోయిన తర్వాత చాలామంది రైతులు అమ్మేసుకున్నారు. కానీ ఆవులను అమ్మకుండా ఒట్టిపోయినప్పుడు దాని యొక్క పేడతో కూడా పేడతో పిడకలు తయారు చేయడము, ఊదిబత్తీలు కూడా తయారు చేయడము, తర్వాత అంట్లు దోమే సబ్బు కూడా పొడి కూడా తయారు చేసుకోవడము మేము ప్రాక్టికల్గా చేసి వాడుతుంటిమి. ఇప్పుడు ఆ విధంగా కూడా ఆవు నుంచి ప్రోడక్ట్ తయారు చేసి మరి ఆవుల యొక్క రక్షణ అత్యవసరము ఇప్పుడు ప్రతి రైతు కూడా.
ఆవుల రక్షణ ఎక్కడ ఉందో అక్కడ దేహ రక్షణ ఉంటుంది, మరి దేశ రక్షణ కూడా ఉంటుందని నమ్ముతూ ప్రతి రైతు కూడా ఆవులను కూడా పెంచి పోషించాలి అని కోరుతున్నా.
ప్రకృతిలో ఉండే ప్రతి పక్షి రైతుకు మంచి నేస్తాలంటున్నారు ఈ సాగుదారు. పంటల సాగులో రైతును ఇబ్బందులు పెట్టే పురుగు సమస్యను పక్షులే నివారిస్తాయని తెలిపారు. పక్షులను రక్షిస్తే అవి ప్రకృతిని రక్షిస్తాయని చెబుతున్న గణపతిరెడ్డి వాటికి తన పొలంలో ఆవాసాన్ని ఏర్పాటు చేస్తున్నారు. అందుకోసం ప్రత్యేకంగా పక్షుల కిలకిల రావాలను, పలకరింపులను నేర్చుకున్నారు. మరి ఆ పలుకులను మనము విందాం.
ప్రకృతి, పక్షులు మన మిత్రులు అన్నమాట. ప్రకృతిలో ఉన్నటువంటి ప్రతి పక్షి కూడా రైతులకు మిత్రులు. ఈ యొక్క పక్షుల వల్ల రైతులకు ఎలాంటి లాభాలు ఉన్నాయంటే, చేళ్ళల్లో పచ్చని చేళ్ళల్లో పచ్చబురుగు ఉంటే ఏరేస్తాయి. అలానే ఈ యొక్క పచ్చ పురుగులు రకరకాలైనటువంటి పురుగులన్నీ తింటాయి కాబట్టి రైతులకు స్నేహాలు, స్నేహితులు అన్నమాట. అయితే పక్షుల రక్షణ ఎక్కడ ఉంటుందో, ప్రకృతి రక్షణ ఎక్కడ ఉంటుందో అక్కడ రైతు మంచి పచ్చదనంగా ఉంటుంది, వెచ్చదనంగా బతకగలుగుతాడు. అందుకొరకు మనం పక్షులను కూడా మనము కాపాడుకుందాం అనేటువంటి దృక్పథంతో పక్షుల యొక్క స్వరాలను కూడా మనము అనుకరణ చేస్తే మరి ఇంకా ఎంత మంచి ఉల్లాసం ఉంటుందో ఆ ఉల్లాసాన్ని మనము ఈ పక్షుల యొక్క పలకరింపులతో పులకరింపుగా పక్షుల యొక్క కిలకిల రావాలని మనము ఆస్వాదిస్తే మనం యొక్క మనసు ఉప్పొంగుతుంది. ప్రకృతిలో ఉన్న పక్షులతో కూడా మనం మమేకమైతే ఎలా ఉంటుందనే దానిపైన ఎవరైనా శ్రావ్యంగా పాడితే ఒక స్వరంతో పోలుస్తారు. ఆ స్వరాన్ని కోయిల అనేటువంటి స్వరంతో పోలుస్తారు. ఇలగా నీల కోయిల కిలకిల కోకిల, కోవెల అంటే దేవలం వస్తుంది. అందుకొరకు కోయిల యొక్క ధ్వనిని మీరు ఇప్పుడు ఆస్వాదించబోతున్నారు. ఎలా అంటే చాలా మంచిగా ఉంటుంది. దాని తర్వాత ఇదే కుహు కుహు కూడా అంటుంది. ఇది కోయిల. దీని తర్వాత ఒక పక్షి ఎలా పలకరిస్తుందంటే ఇది. దీని తర్వాత అదే పక్షి ఇంకో రకంగా పలకరిస్తుంది. చిన్నన్న బెలగాడ అంటారు దీన్ని.
ఈ విధంగా పలకరిస్తుంది. ఒక పక్షి ఎలా ఇంకోటి బట్ట కొంగలాగా ఎత్తు ఉంటుంది. దాని యొక్క సౌండ్ ఎట్లా ఉంటుందంటే ఇది కూడా ఒక మంచి వెరైటీగా ఉంటుంది. దాని తర్వాత ఒక పక్షి ఈ విధంగా కూడా పలకరిస్తుంది. ఏదంటే ఇది కూడా చాలా మంచిగా అంటుంది. దాని తర్వాత చిలక పలుకులు. దాని తర్వాత ఇప్పుడు ఒక పక్షి వంద సార్లు కాకుండా రెండు మూడు వందల సార్లు కూడా ఉంటుంది. ఏ విధంగా అంటే లెక్క పెట్టినాను బాగా, దాని వంద రెండు మూడు వందల సార్లు కూడా అంటుంది. ఎట్లా అంటే ఈ విధంగా అంటుంది. ఇంకో పక్షి చాలా వెరైటీగా అది పెద్దన్న బెలగాడ అంటారు దాన్ని. దాని తర్వాత అక్కడ ఒకటి ఈల వేస్తూ ఇది ఒక పక్షి. దాని తర్వాత ఇప్పుడు అక్కడ అనేది. దాని తర్వాత ఒక పక్షి చాలా వెరైటీగా అరుస్తుంది. కారు కాని కారు, కోడి కాని కోడి, కారు కోడి.
ఈ విధంగా పలకరిస్తుంది.
మా మిత్రుడు గణపతి రెడ్డి, నా పేరు శ్రీరామ్ రెడ్డి, మాది విఠలాపురము. మా మిత్రుడు ఈ ప్రకృతి వ్యవసాయం వైపు అడుగులిడుతూ ఈ జింజుపరగాసు ఇవి Hiramani పెంచుతూ రైతులకు ఆదర్శప్రాయంగా నిలుస్తున్నాడు. కాబట్టి నేను కూడా ఈ ప్రకృతి వ్యవసాయం వ్యవసాయం వైపు అడుగులు ఇడాలని ఆయన కోరుతున్నాడు. నేను అడుగు ఇడుతుండా ఇప్పటికి ప్రస్తుతానికి. కాకపోతే ఈ హెచ్ఎంటీ వాళ్ళు మా అన్నకు సహకరించి ఈ ప్రోగ్రాం చేసినందుకు పది మంది రైతులకు తెలుపుతున్నారు కాబట్టి మేము మీకు ధన్యవాదాలు తెలుపుతున్నాం.
ముఖ్యంగా ప్రతి రైతు కూడా ఈ యొక్క సేంద్రియం వైపు పరుగులు ఇడాలనే ఆశతో మేము కూడా మొదలు పెట్టాము. ఈ తోటి రైతులు కూడా ఈ దీన్ని ఫాలో అయ్యి మరి గడ్డిని పెంచి పాడిని పెంచితే మన యొక్క భవిష్యత్తు బాగుంటుంది. సేంద్రియం వైపు ప్రతి రైతు కూడా పోవాలి అనేటువంటి తాపత్రయం మీద మేము ఇతరులకు కూడా తెలియజేస్తాం. హెచ్ఎంటీవీ వాళ్ళు కూడా దీన్ని సహకరించినందుకు వాళ్ళకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాం.